Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే ఉదయాన్నే శివనారాయణ హాల్లో కూర్చుని ఉంటే అప్పుడే శ్రీధర్ కొన్ని ఫైల్స్ తీసుకుని ఇంటికైతే వస్తారు. ఏంటి శ్రీధర్, ఏదో పని మీద వచ్చినట్టున్నావు అని శివనారాయణ అడిగితే, ఒక్కసారి జ్యోత్స్నను పిలవండి మామయ్య గారు, తన తన గురించి కొన్ని విషయాలు మాట్లాడాలి అని చెప్తే జ్యోత్స్నను పిలుస్తారు. తనతో పాటు ఇంట్లో అందరు కూడా బయటకు వస్తారు. ఇక వచ్చిన దగ్గర నుంచి జ్యోత్స్న శ్రీధర్ విష్ చేస్తున్నా కూడా పట్టించుకోకుండా నన్ను ఎందుకు పిలిచారో చెప్తారా అని అంటుంది. అప్పుడే శ్రీధర్, మామయ్య నేను కంపెనీ అకౌంట్స్ మొత్తాన్ని ఒకసారి చూశాను. చూస్తే కంపెనీలో ఉన్న అమౌంట్కి ఇక్కడ వచ్చే లెక్కలకి సంబంధం లేదు, కొంత డబ్బు మిస్ అయింది అని అంటే ఎంత అని అడుగుతారు. రెండు కోట్ల ముప్పై లక్షలు అని చెప్పేసరికి స్టన్ అవుతారు ఇంట్లో అందరూ. ఏంటి రెండు కోట్ల ముప్పై లక్షలు మిస్ అయిందా, ఎందుకు అని అడిగితే అది కూడా మాజీ సీఈఓ అయిన జ్యోత్స్న గారి అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయినట్టుగా ఉందని ఆఫీస్లో వాళ్ళు అంటున్నారు అనేసరికి స్టన్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతారు. అంత డబ్బు నువ్వేం చేసావు జ్యోత్స్న అని అడుగుతారు దశరథ్. మీ డాడీ అడుగుతున్నారు కదా, సమాధానం చెప్పు అని అంటుంది సుమిత్ర. ఏ ట్రస్ట్కో దానం చేసుంటుంది, నా మనవరాలకు అసలే దానగుణం ఎక్కువ అని అంటుంది పారిజాతం. నువ్వు చెప్పింది నిజమే అయి ఉండొచ్చు పారు, కాకపోతే ఎవరికైనా ఏ ట్రస్ట్కైనా ఇవ్వాలనుకుంటే కంపెనీ అకౌంట్ నుంచి ఇస్తారు కానీ పర్సనల్ అకౌంట్ నుంచి కాదు అని అంటాడు కార్తీక్. ఏం చెప్పాలో తెలియక బిగుసుకుపోతుంది జ్యోత్స్న. అప్పుడే శ్రీధర్, చెప్పు జ్యోత్స్న, ఏమైందో చెప్పు, లేదా అసలు నిజానికి నిన్ను కంపెనీకి పిలిచి బోర్డు మెంబర్స్ అందరితో మీటింగ్ పెట్టించి ఆ ఆ మీటింగ్లో అడగాలి, కానీ మామయ్య గారు కుటుంబ పరువు పోవడం ఇష్టం లేక ఈ విషయం తెలియగానే ముందు ఇంటికి నేను డైరెక్ట్గా వచ్చాను, లేదంటే యాక్షన్ తీసుకోవాలి అని అంటాడు శ్రీధర్. అప్పుడే అంటే ఏంటి నా మనవరాలను అరెస్ట్ చేయిస్తారా అని అంటుంది పారిజాతం. తను ఏం చేసిందో చెప్పకపోతే నిజంగా అదే జరుగుతుంది, నువ్వు కాసేపు సైలెంట్గా ఉండు అని అంటారు శివనారాయణ. అడుగుతుంటే మాట్లాడవేంటి, ఏమైందో ఆ డబ్బులన్నీ ఏం చేసావో చెప్పు జ్యోత్స్న అని దశరథ్ అడిగితే నేను నేనేం ఊరికే ఆ డబ్బులను వాడుకోలేదు అని చెప్తే మరేం చేసావు అని అడుగుతుంది సుమిత్ర. నీకోసమే ల్యాండ్ కొన్నాను అని చెప్తుంది. నా కోసమా అని అడిగితే అవును, నీ వెడ్డింగ్ యానివర్సరీకి గిఫ్ట్గా ఇవ్వాలని ఆ ల్యాండ్ను కొన్నాను అని అంటుంది. అందరూ అలా ఆలోచిస్తూ ఉంటే అప్పుడే కార్తీక్, అవునా మరి ఇవ్వలేదే అని అడిగితే ఆ రోజు ఏం జరిగిందో ఇంట్లో అందరికీ తెలుసు కదా బావా, మళ్ళీ ఇవ్వలేదేమని అంత స్పెసిఫిక్గా అడుగుతావేంటి అని అంటే ఆ తర్వాత అయినా ఇవ్వచ్చు కదా అని అంటే ఇచ్చే సందర్భం రాలేదులే అంటుంది జ్యోత్స్న. ఇంతలోనే నువ్వు చెప్పింది కబురు కబ కలబుల్లి కబుర్లు చాలా బాగున్నాయి, కాకపోతే ఇది పచ్చ అబద్ధం అని చెప్తాడు కార్తీక్. స్టన్ అయిపోతుంది జ్యోత్స్న. అంటే ఏంటి బావా అని అంటే అవునవును నిజంగా నేను నువ్వు చెప్పింది అబద్ధమే, ఎందుకంటే నేను నిన్న ఉదయమే రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళాను. లాస్ట్ వన్ ఇయర్లో మన ఫ్యామిలీ వాళ్ళ మీ వాళ్ళ పేర్ల మీద ఏ ఏ ల్యాండ్స్ రిజిస్టర్ అయ్యి ఉన్నాయి, వాటిలో ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా ఒకసారి చూసి రమ్మని తాత చెప్పారు. మొత్తం వెళ్ళి చూస్తే మన దగ్గర మన ఫ్యామిలీ పేరు మీద ఉన్న పాత ల్యాండ్సే తప్ప కొత్త ల్యాండ్స్ ఏమీ రిజిస్టర్ అవ్వలేదు last one year two years నుంచి. మరి నువ్వు కొన్న ల్యాండ్ ఎవరి పేరు మీద రిజిస్టర్ అయింది అని అడిగితే స్టన్ అయిపోయి ఉండిపోతుంది. ఎందుకంటే జ్యోత్స్న అయితే ల్యాండ్ కొనదు, తాను సెపరేట్గా కొన్ని డబ్బులను అయితే దాచుకుంటూ ఉంటుంది. తర్వాత నేను వారసురాలని కాదు అని తెలిసిపోతే గనక నాకు చాలా ఇబ్బంది కదా, ఆ తర్వాత నేను హ్యాపీగా బతకాలంటే నాకు కొన్ని డబ్బులు కావాలి కదా అని చెప్పి తనైతే సెపరేట్ అకౌంట్కి పర్సనల్ సెపరేట్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకుని ఆ డబ్బులు దాచుకుంటూ ఉంటుంది. ఏం చేసావో చెప్పు జ్యోత్స్న, అయితే కార్తీక్ చెప్పింది నిజమే కదా, మరి డబ్బులేవి అని శివనారాయణ గట్టిగా అడిగేసరికి ఇంతలోనే బోర్డు మెంబర్స్ అందరూ కూడా ఇంటికి వస్తారు. అప్పుడే శ్రీధర్తో, ఏంటి సార్ ఇది, మా మా మాతో ఓ మాట కూడా చెప్పకుండా మీరు డైరెక్ట్గా వచ్చేసారు, ఎంతైనా మీరు మీరు ఫ్యామిలీ కదా, ఇలానే ఉంటుంది. ఏదైతే ఏంట్లేండి, చెప్పండి జ్యోత్స్న గారు, రెండు కోట్ల ముప్పై లక్షలు ఏం చేశారు? కంపెనీ అకౌంట్ని పర్సనల్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకోవడం ఏంటి, అర్థం పర్థం లేకుండా ఏం చేశారు అసలు అని క్వశ్చన్ చేస్తుంటే ఏమీ మాట్లాడకుండా అలా ఉండిపోతుంది. క్షమించాలి శివనారాయణ గారు, ఇవి మీ ఒక్కరి డబ్బులు కాదు, కంపెనీకి సంబంధించిన డబ్బులు కాబట్టి తన మీద యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది అని చెప్పి పోలీసులను పిలిచి జ్యోత్స్నని అరెస్ట్ చేయమని చెప్పి అప్పుడే శివనారాయణ వాళ్ళని ఆపేసి నన్ను అరెస్ట్ చేయండి అని చెప్తారు. స్టన్ అయిపోతారు అందరూ. ఏంటి సార్ మీరు అని అంటే, అవును నా మనవరాలు చేసిన తప్పులో నాకు బాగా ఉంటుందిగా, నన్ను అరెస్ట్ చేసి తీసుకెళ్ళండి అని చెప్పి ఇక శివనారాయణ అయితే వాళ్ళతో పాటు జైలుకి వెళ్ళిపోతారు. నువ్వు ఏం చేసావో తెలియని డబ్బుల కోసం నీ వల్లనే, కేవలం నువ్వు చేసే పనుల వల్లనే మా నాన్నకి ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటారు దశరథ్. అప్పుడే దీప కార్తీక్తో, బావా ఏదో ఒకటి చెయ్యి, తాతయ్య అరెస్ట్ అయ్యారు, ఏదో ఒకటి చెయ్యి అని అంటే కొంచెం టైం కావాలి అని చెప్తారు కార్తీక్. అప్పుడే దశరథ్ కార్తీక్ డిస్కస్ చేసుకొని వేరే దగ్గర ఉన్న వాళ్ళ ల్యాండ్ అమ్మేసి ఆ డబ్బులు తీసుకొచ్చి ఈ కంపెనీ అమౌంట్లో కలిపిన తర్వాత వెంటనే కం బోర్డ్ మెంబర్స్ వెళ్ళి పెట్టిన కేసుని విడ్రా చేసుకోవడం వలన శివనారాయణ అయితే విడుదల చేస్తారు. Thanks for watching.